శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణం అహింస ధర్మం మరియు స్త్రీల గౌరవాన్ని కాపాడడానికి ఒక ఉదాహరణగా పరిగణించబడుతుందని ఆలయ అధ్యక్షుడు హరిహర కుమార్ శర్మ తెలిపారు. మార్కాపురం జిల్లా కొమరోలులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆర్యవైశ్య మహిళలు నిర్వహించారు. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అమ్మవారి కుంకుమ పూజ నిర్వహించారు. అలాగే మహిళలంతా అమ్మవారికి సామూహిక హారతి అందించారు. ఆలయ అధ్యక్షుడు తుమ్మలపెంట వెంకటరమణ అధ్యక్షతన ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించగా ఆలయ అర్చకుడు హరిహర కుమార్ శర్మ శాస్త్రోక్తమైన వేద మంత్రాల మధ్య ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు హరిహర కుమార్ శర్మ వాసవి అమ్మవారు ఆత్మార్పణ చేసుకున్న కథను వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. వాసవి అమ్మవారు పెనుగొండల కుసుమ శ్రేష్ఠి మరియు కౌస్తుంభి దంపతులకు జన్మించిన వాసవి గొప్ప గుణవంతురాలు, సౌందర్యవతిగా ప్రసిద్ధి చెందిందని ఆమె చూసిన విష్ణువర్ధనుడు ఆనే రాజు ఆమె మీద వ్యామోహంతో పెళ్లి చేసుకోవాలని కోరగా తాను కన్యగా ఉండాలని నిర్ణయం తీసుకున్న వాసవి అమ్మవారు పెళ్లికి నిరాకరించిందని, అయినా విష్ణువర్ధనుడు ఆమెను బలవంతంగా తీసుకెళ్లడానికి ప్రయత్నం చేస్తుండగా ఆమె అగ్నిగుండంలో ప్రవేశించి ఆత్మార్పణ చేసుకున్నారని, అప్పటి నుండి ఆచారంగా వస్తుందని వివరించారు.